పద్మా, ఆకలి అవుతుంది, అన్నం తీసుకుని రా. గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ వేసుకున్నా, అరగంట అయింది, రెండు నలభై ఐదు అయింది టైము. రెండు గంటల టాబ్లెట్ వేసుకున్నా సరిపోయింది, తీసుకుని రా.
ఇదిగో తెస్తున్నా అయ్యా, పెడతా కానీ తిట్టగా ఒక మా ఒక మాట చెప్తా.
ఏం చెప్తావు ఏంది?
హరి హరి వాడు మటన్ తీసుకొచ్చుకుంటే కూర చేసిన వాడికి ఇష్టం కదా, మనం తినకపోయినా వాడికైనా చేసి పెట్టాలి కదా.
నేను ఏం చెప్పాను నీకు? ఏం చెప్పాను నీకు? వాడు తెచ్చుకుంటే వాడు వేరే తెచ్చిపెట్టి ఇంటికి వచ్చి కంప్లీట్ చేయండి, నాకు ఉపచారం పెట్టమనా లేదా?
ఇన్ని రకాలు యాడ్ చేశాను మా, ఇప్పుడు నాకు బాగలేదని తెలిసి కూడా ఇన్ని రకాలు చేయమంటే నేను యాడ్ చేశాను.
ఒరే, అసలు మనం ఉన్న కష్టాలు, మనం ఉన్న పరిస్థితుల్లో నాన్ వెజ్ మానుకుంటే మన రాతలు ఏమైనా మారుతాయని కదా మానుకుంది.
సరే తినే అలవాటు కదా, ఆదివారం కదా తింటావు అనుకున్నా,
అక్కడ
నానా నిన్న నువ్వేమన్నావు నానా? సరే తెచ్చుకోరా చేసి పెట్టిద్ది నేను కూడా తింటాను అన్నావా లేదా?
నిన్న అన్న అని మళ్ళీ నేను కాసేపు ఆలోచన చేసే వేరే వాళ్ళు ఎవరు చెప్పారు లైవ్లో వచ్చి ఏమన్నారంటే, ఆ అంకుల్ మీరు మానుకుంటే మీకు దేవుడు అన్ని విధాలుగా మంచి చేస్తారని నాకు కూడా ఆలోచన కలిగింది. నాలుగు నెలలు మానుకున్నాము, ఇంకెందుకు మానుకున్న అలవాటుని మళ్ళీ అలవాటు చేసుకోవడము అని నేను
నానా ఆ అమ్మకి బాగలేక సరే నేను చేస్తానని నాకు బాగాలేదు, నీకు తెలుసు ఆ విషయం. కానీ ఈరోజు నాకు స్కూల్ కూడా ఉంది, పైగా వెళ్ళి రాలేదు. అమ్మకు బాగలేదనేసరికి ఇన్ని కూరలు ఎందుకని నేనే ఉన్నా చాలేమా సరే నాన్న ముక్కలు తినకపోయినా షేర్ వేసుకుని తింటారని చెప్పా. ఇప్పుడు ముక్కలు తినకపోతే ఏమైంది, గుజ్జు వరకు వేసుకుని తినొచ్చు కదా.
భలే ఉందిలే, మందు తాకపోతే తాకపోయా కానీ బ్రాందీ షాప్లో వచ్చి కూర్చుంటే తప్పేంది అన్నట్టు మీరు చెప్పేది. ఆ వాసన తగిలితే ఇంకా ఆగుతూ ఉంటాం అమ్మాయి, మళ్ళీ అలవాటు కాదు.
సరే ఆ గిన్నె ఆడబెట్టి పచ్చడి అయిపోమా, పండుమిరపకాయ పచ్చడి
కొబ్బరి కారం పండు మిరపకాయలు పచ్చడి తప్ప నాకు వద్దు, మీరు తినండి, వద్దులే ఆడ పెట్టుకో, వద్దు నాకు అసలు చూసినా కూడా
ఆడబెట్టి గిన్నె గిన్నె తీ తీ ఆడబెట్టేసి ఆడబెట్టి పోమా గిన్నె
ఇంట్లో పెట్టానా?
ఇంట్లో పెట్టుకో.
ఆడబెట్టు. పెద్ద పెద్ద వచ్చాడమ్మా ఇప్పటికిప్పుడే అన్నీ మానుకొని.
ఆ పండు మిరపకాయల పచ్చడి తేపో. మానుకుంది మీరేగా చెప్పింది, మానుకుందామంటే మానుకుంటే
మానుకున్నామంటే మానుకున్నాం బాగానే ఉంది. వాడు వాడు తెచ్చుకున్నాడు కదా అని చెప్పి చేసిన, ఏదో తింటాం అనుకున్నా, నాకు మాత్రం ఏం తెలుసు ఇంత రచ్చ చేస్తావని.
నేనేం చెప్పావు? వాడు తెచ్చుకుంటే వాడి వరకు మీరు తిన, మీరు కూడా తినే పని తినండి, నాకు వద్దు, నాకు తాగొద్దు, నేను తిన్నని చెప్పా.
సరే నువ్వు తింటే నేను తిందాం అనుకున్నావు, నువ్వు తినకపోతే నాకెందుకు?
చూశారా కదా ఫ్రెండ్స్, ఏంటంటే సబ్స్క్రైబర్లందరికీ నేను క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే చెప్పడానికి నీతులు ఉంటే ఆచరించడానికి కానీ పెద్దలు చెప్పారు. ఇన్ని నేను నాలుగు నెలలు చెప్పినా అయితే నేను చెప్పాను కదా, ఏదైనా ఒక వ్యసనం మానుకోవాలంటే ముందు ఆహారం విషయాల్లో మార్పు రావాలంటే కుటుంబ సభ్యులందరూ సహకరిస్తే కానీ సాధ్యం కాదు. వ్యసనం మానుకోవాలంటే దానికి సంబంధించిన స్నేహాలు మానుకుంటే కానీ అది మనకి సెట్ కాదు. నేను ఇంతకుముందు వ్యసనాలన్నీ కూడా నాకు ఉన్నాయని మానుకుంది ఏంటంటే దాని దగ్గర ఆ స్నేహాలు ఆపటం వల్ల నేను అప్పుడు పాన్ కానీ ఏదైనా సిగరెట్ కానీ అప్పుడప్పుడు ఏదైనా వైన్ కానీ అన్నీ మానుకోగలిగాను పిల్లల కోసం. అందువల్ల నాకు బంధుత్వాలు స్నేహాలు వెళ్ళిపోయినాయి, నెంబర్ వన్ పాయింట్. అలా చేయబట్టే పిల్లల్ని చదివించుకోగలిగారు. ఇప్పుడు ఈ వయసులో ఆమెకు వచ్చే అనారోగ్యాలు నాకు వచ్చే అనారోగ్యాలు దృష్టి పెట్టుకొని దృష్ట్యా మేము మానుకున్నాం. ఏది మా అబ్బాయి ఏం మాలేసుకున్నాం కానీ మానుకున్నాం, ఇంకా వద్దులే అనుకున్నాం. కానీ మా వాడు అంటే వాడి వయసులో ఉండేవాడు, వాడి కంటే మన పిల్లలకి వయసులో ఉన్న పిల్లలు మనం చెప్పిన ఎంత కదా వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు మాకంటే వయసు పెరిగింది కాబట్టి మేమంటే మానుకోగలం, అది కరెక్ట్ కాదని వాడికి ఏం చెప్పారంటే బయట తినరా అని చెప్పాను. లేదు నాన్న బయట ఇంట్లో చేసినట్టు ఉండదు, నేను తెచ్చుకుంటా అన్నాడు. అదే నీ ఊరికి నువ్వు తెచ్చుకో.
ఇప్పుడు నువ్వు బయట తినమన్నావు, బయట అమ్మ చేసిన విధానాలు చేయరు కదా,
నేను అటు పోతున్నాను అమ్మాయి.
చెప్పు, చేయరు కదా, అందుకని ఇంట్లో చేయించుకున్నాను. సరే తిననంట కానీ ఆ పచ్చడి అయ్యమ్మా.
ఇప్పుడు వాడేమో అమ్మ చేసినట్టు ఉండదు అన్నాడు. ఇంతకుముందు మేము తినేటప్పుడేమో పిల్లలు తినలా వాడు
సరేలే, ఎందుకు వచ్చింది వాళ్ళగా నీకు ఈ పచ్చడి వేసుకొని నేను ఒకరువా, అంతకుమించి నేనేం చేయలేను.
ఏం పచ్చడి అది?
పండు పండు మిరపకాయలు పచ్చడి
పండు మిరగాయల పచ్చడి
తిను, ఇంక నీకు అదేలే.
ఇబ్బంది ఏం లేదు. కానీ ఒకటి మీకు ఒక మాట చెప్తాను, నా కోసం మీరు తినకుండా ఉండగా అంటే నువ్వు తిను, నువ్వు తిను, అమ్మాయి ఎట్లా తినలే, అమ్మ పులుసు తింటావు కదా నువ్వు దోశలు, ఆ దోశలో నువ్వు తిను.
నేను తిననయ్యా, నాకు మటన్ నచ్చదు, నాకొద్దు, నేను తినను, నాకొద్దు. నేను ఒకసారి పులుసు తిన్నాను అనుకో, చికెన్ మానేసి మీరు మటనే తెస్తారు, నాకు అందుకే నచ్చదు.
అంటే నువ్వు
నేను తినే తొక్కలో పులుసు కోసం నాకేదో మటన్ ఇష్టం అని పేరు పెట్టి మీరు నా వంక తెచ్చుకొని తింటారు.
అక్కడికేమో నువ్వు తినకుండా నిష్టగా ఉండేవాడివి, మేమేమో దాన్ని మొదలకుండా తిండిపోతులన్న ఉద్దేశం. నీ ఉద్దేశం.
నేను అనేది ఉద్దేశం అది కాదు,
ఓ నేను చెప్తా ఈయన, అసలు యాక్చువల్గా నా చిన్నప్పటి నుండి అమ్మకి ఇష్టం మటన్ అంటే, కానీ అమ్మకి ఇష్టమేమో కానీ అమ్మ పేరు చెప్పి నువ్వు తింటున్నావు చూడు, నీకే ఇష్టం. కానీ నేనేదో తిని ఒక గంట షార్వా కోసం నాకు ఇష్టం అంటావు చూడు, నీకు తినాలనిపించి నువ్వు మా పేరు అడ్డం చెప్పుకొని తెచ్చుకొని తింటున్నావు.
నేను అన్నిటికీ సమాధానం చెప్తా. ఇప్పుడు నేను తినేవాడిని అయితే టెంప్ట్ అయ్యేవాడిగా, ఇంట్లో కూర రెడీగా ఉన్నప్పుడు టెంప్ట్ అయ్యేవాడిగా,
సర్లే కానీ మటన్ వేసుకో.
సరేలే, ఎందుకు వచ్చిన వాళ్ళగాని ఒకరు పులుసు అన్న వేసుకొని తిని చూడు.
పండు మిరపకాయలు పచ్చడి వేసుకుంటా.
అది మటన్ కాదు,
ఇదేంటే పప్పు చారు చేసావా?
పప్పుచారు.
పప్పు చారు చేసావా?
అదే పప్పుచారు పులుసు వేసుకో,
వారు నాయన నా మీద ప్రాంక్ చేశారు మీరు.
ఇది నిజం చెప్పి ఎవరి మీద ప్రాంక్ నానా? సబ్స్క్రైబర్స్ మీద ప్రాంక్ ఇది. సబ్స్క్రైబర్స్ మీరందరు నమ్మారా?
పప్పుచారు పులుసు పులుసు
ఇంకాపు సబ్స్క్రైబర్స్ మీరందరు నమ్మారా? ఇది సబ్స్క్రైబర్స్ మీద చేసిన ప్రాంక్ నమ్మారా అండి? నమ్మితే కామెంట్ చేయండి.
పప్పు చారే
it is పప్పుచారు ఓన్లీ.
నిమ్మకాయ పచ్చడి వేసానా?
అసలు మామూలుగా ఉండదు పప్పుచారు, టేస్ట్ సూపర్ ఉంది.
నిమ్మకాయ పచ్చడి.
పప్పుచారు ఉప్పు చేపలు కాకండి, పప్పుచారు టేస్ట్ సూపర్. దీంట్లోకి ఇంకా ఇంకా నేను చెప్పాలంటే పప్పుచారులోకి మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ సూపర్ ఉంటుంది.
అవి ఉన్నాయి తెస్తాను నాకు ఒక నిమిషం.
గొట్టాలు వేసింది, గొట్టాలు కూడా తెస్తుంది.
అంటే ఇప్పుడే కదా పప్పుచారు వేసింది.
సో సారీ అండి మీ మీద ప్రాంక్ చేసినందుకు. మాలో మేము యాక్చువల్గా నేను మా నాన్ని ప్రాంక్ చేద్దాం అనుకున్నాను. ఉదయం పోయేటప్పుడు నాన్న పప్పుచారు నేను చేస్తా అని చెప్పాను, కానీ మా అమ్మ చేత చేయించాను. సరేలే పెట్టు అని చెప్పి చెప్పానా, మా తమ్ముడు చెప్పేశారు నాన్న పప్పు పప్పుచారు అక్క చేయలేదు అమ్మ చేసిందని. సౌండ్ వస్తుంది కొరగ్గాకేడ అని చెప్పానా.
నా కోసం
లేకపోతే ఆ ప్రాంక్ బాగుండేది. ఇంకా ఆ ప్రాంక్ లేదు కాబట్టి ఏదో ఒక ప్రాంక్ అయితే చేయాలి కదా.
నా కోసం మా అబ్బాయి కూడా మానుకున్నాడు తింటాను, తినకుండా మొదలు
మా అబ్బాయి ఏమన్నాడంటే, నాన్న మీరు తినకుండా నేను తినడం బాగుండదు కదా, వద్దులే, నేను తింటే బయట తింటాను, ఇంక ఇంట్లోకి వద్దులే నాన్న, మిమ్మల్ని చెడగొట్టినట్టు ఉంటుంది నా ఉద్దేశం అని చెప్పేసి మా అబ్బాయి కూడా మానుకున్నాడండి.
ఓకే. పైగా ఆ కట్ట నేను చెప్తా వంటగది. పైగా ఏమన్నాడంటే పొరపాటు నేను తెచ్చుకున్నాను అనుకో, మీరు ఆ మాట ఎప్పుడు అంటానే ఉంటారు, నాన్నతో నాకు భయము, మీ నీ వల్లేరా మేము వ్రతం చేద్దామని రోజు అంటానే ఉంటాను, ఈ నాన్నతో గోల ఎందుకక్క, నేను తెచ్చుకోలే అని అన్నాడు.
అది నిజమే. మా వారు ఏంటంటే కోపం వచ్చినప్పుడు నీ వల్లే మేము వ్రతభంగం అయ్యామని చెప్పి తిడతాడు.
సో ఇది అండి వాళ్ళ వీడియో. ఈరోజు లంచ్ వచ్చేసి పప్పుచారు, గొట్టాలు, ఇది.
నిమ్మకాయ.
Thank you for watching.
నిమ్మకాయ పచ్చడి.
Bye bye, take care. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ నాన్న మాట్లాడి రెండు నిమిషాలు, ఒక ఒక్క నిమిషం.
తిన్నే తింటున్నారు బిజీగా,
తిన్నాక రెండు మాటలు మీ నాన్న మాట్లాడాక ఆపేయ్.
ఇంకెందుకులే.
అంటే సండే రోజు తిని తిని వీడియో పెట్టను అనుకుంటారు మీరు చాలా మంది.
ఆగు.
అంటే సాధ్యం సాధ్యం కాదు మానుకోవటం.
అంటే నా నిజమేనా అని నమ్మట్లా కొంతమంది, అందుకోసం
అందుకని
మేము టూ హండ్రెడ్ పర్సెంట్ మానుకున్నాం అది.
మేమేంటంటే వీడియో.
మానుకున్నాం. అందుకే సండే రోజు
కానీ తినేది కూడా అఫీషియల్గా చెప్పే తింటాం, ఓకేనా?
మళ్ళీ ఉండలేకపోతే చెప్తాం.
సరే అండి, ఇది వాళ్ళ video. Bye bye, take care.